Congress, బీజేపీలు బీసీ విద్రోహ పార్టీలని బీసీ ఐకాస కార్యనిర్వాహక చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. ఆ రెండు పార్టీల తీరుకు వ్యతిరేకంగా నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని జాజుల స్పష్టం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు లేకుండా పంచాయతీ ఎన్నికల నిర్వహణ తగదని BC JAC chairman MP R Krishnaiah మండిపడ్డారు. సర్పంచి ఎన్నికలను జెడ్పీటీసీ, ఎంపీటీసీలతో పాటే నిర్వహించాలని లేదా మార్చి వరకు వేచి చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించారు. రేవంత్ సర్కార్పై ఒత్తిడి పెంచేందుకు ఈ నెల 21 నుంచి నిరసనలు తీవ్రతరం చేస్తామని ఆర్ కృష్ణయ్య తేల్చి చెప్పారు.
పార్టీ పరంగా ఇస్తారని ఇది హేతుబద్ధంగా లేదు, అర్థరహితంగా ఉంది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ ప్రతిపాదిక మీద జరగవు, ఇండిపెండెంట్ గా జరుగుతాయి. అట్లాంటప్పుడు పార్టీని ఎవరు చూస్తారు? ఇక్కడ హేతుబద్ధత లేదు, నిబద్ధత లేదు, నిజాయితీ లేదు. ఇంకో 2 నెలలు ఆగు, ఏం పోయేది ఉంది? ఇప్పుడు ఈ కోర్టులో హైకోర్టులో కేసు ఉంది, అది గెలుస్తాం, మేము గెలిచి చూపెడతాం. ఈ కేసు ఒక నెల లోపల అయిపోతుంది హైకోర్టులో. సుప్రీం కోర్టు పోతే ఒక 15 రోజులు న్యాయ యుద్ధము పూర్తి అవుతుంది. అట్లాంటప్పుడు 1 ఇయర్ ఆగిండ్రు. బీసీలకు ఇచ్చిన వాగ్దానం ముఖ్యమా? నీకు 3,000 కోట్లు, ఆ 3,000 కోట్లు వంచితే రాష్ట్రం నుండి బీసీలకు ఒక్కొక్కరికి ఒక రూపాయి వస్తుంది. మరి ఇంత తొందర ఎందుకని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా.